వారు అనుభవించిన బాధల్లో అణిచివేతకు గురైనప్పుడు, మానవత్వం మంటగలిసినప్పుడు వారికి దారి చూపింది, ధైర్యం చెప్పింది దేవుని వాక్యమే అని వాళ్ళు చూపిస్తున్నారు. అందుకే స్వాతంత్ర్యం వచ్చినప్పుడు వారు తమ జెండా మధ్యలో అధికారిక చిహ్నంలో బైబిల్ని తెరిచిపెట్టి ఈ మాటను ప్రపంచానికి చూపించారు. ఎవరేమనుకుంటే మనకెందుకు, మనకు క్షేమాన్ని ఇచ్చేది ఈ గ్రంథమే అనే విశ్వాసాన్ని మనకు చూపిస్తున్నారు. ఒక దేశం తమ జెండాపై బైబిల్ని పెట్టుకుని ఇంతగా గనపరుస్తుందంటే ఆ గ్రంథంలో ఎంత శక్తి ఉందో ప్రపంచం అర్థం చేసుకోవాలి. ఇదంతా చాలా బాగుంది వినడానికి, కానీ ఈ రోజుల్లో మన చేతిలో బైబిల్ ఉండటం ఒక గొప్ప అవకాశంగా, ఒక గొప్ప భాగ్యంగా ఎంతమంది భావిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ఎన్నో తప్పులు చేసినా చేస్తూనే ఉన్న పాపాత్ముడైన మనిషి చేతిలో సర్వశక్తిమంతుడైన దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టాడు. ఆయనే స్వయంగా మనతో చెప్తున్నాడు, ఈ గ్రంథాన్ని పట్టుకో, దాన్ని తెరువు, చదువు. నీ జీవితానికి కావలసిన ప్రతి అవసరత, ప్రతి ప్రశ్నకు సమాధానం, ప్రతి గాయానికి మందు కూడా ఇందులోనే ఉంది అని. మనం రోజు రోజుకి బిజీ అయిపోతున్నాం. మన పనుల్లో, మన లక్ష్యాల్లో పడి దేవుని మాటలను పక్కన పెట్టేస్తున్నాం. కానీ దేవుడు మాత్రం తన బిడ్డ ఎంత బిజీగా ఉన్నా ఒక్క క్షణమైనా ఆగి ఈ గ్రంథం వైపు తిరుగుతాడేమో అని ప్రేమతో ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ గ్రంథం నీ తరపున యుద్ధాలు చేయగలదు, నీ మీదికి వస్తున్న ప్రతి అపవాది శక్తిని తరిమి కొట్టగలదు. తిరిగి ఆ గ్రంథం పట్టుకుందాం, ఆగిపోయిన చోట మళ్ళీ మొదలు పెడదాం. ఎంత చదివినా గుర్తుండట్లేదు అనిపిస్తే గుర్తుండే వరకు చదువుతా అని మన మనస్సుకు చెప్పుకుందాం. ఒక రాజీ పడని క్రైస్తవ జీవితం జీవించే విధంగా ముందుకు వెళ్దాం. దేవుని వాక్యంతో మన జీవితాలను కట్టుకుందాం. ఎందుకంటే ఒక విషయం మనకు బాగా తెలుసు, అదేంటంటే Jesus coming soon, we must be prepared.